ఐక్యత, బీసీల ఐక్యత.
భద్రాద్రి Kothagudem జిల్లాలో ఈ నెల 6న భద్రాచలం శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం నందు సీతారాముల కళ్యాణం జరగనుంది. శ్రీరామనవమి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ పరిశీలించారు. మిథిలా స్టేడియం నందు ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రానున్న నేపథ్యంలో సెక్టార్లు ఏర్పాటు చేయడంలో అలసత్వం ప్రదర్శిస్తున్న దేవస్థానం సిబ్బందిపై కలెక్టర్ మండిపడ్డారు.
దేవాలయంలో మన శ్రీరామనవమి ఏర్పాట్ల కోసం ఆల్రెడీ మనం చూస్తున్నాము, టెంట్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ఈసారి తొలిసారి ఒక వినూత్న ప్రయత్నం, వచ్చే భక్తులకి ఎండ దెబ్బ పడకుండా మిస్ట్ ఫాగింగ్ ద్వారా వాళ్ళకి ఒక మంచి కూల్గా ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి కూడా ఒక పని మొదలైంది. ఈ పనులు మొత్తం తొందరగా పూర్తి చేసుకొని 5th April వరకే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేయడానికి ఒక్కసారి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన ఎస్పీ గారు కూడా ఉదయం నుంచి మొత్తం ఏర్పాట్లకి బందోబస్తు తర్వాత మూమెంట్ పరంగా చూసుకున్నారు. మన పిఓఐటిడిఏ, అదేవిధంగా ఏఎస్పి భద్రాచలం, ఇంకా ఆర్డిఓ గారు మరియు ఈఓ టెంపుల్ వీళ్ళందరూ కలిసి ఇప్పుడు మనం ఈ వివిఐపి గ్యాలరీ, విఐపి గ్యాలరీ ఎట్లా ఏర్పాటు చేయాలో, ఎవరు ఎక్కడ కూర్చోవాలో అందరికీ కరెక్ట్గా గౌరవంగా వాళ్ళకి పిలిచి సరైన జాగాలో కూర్చోపెట్టడానికి ఒక ప్రణాళిక మేము ఈసారి వేశాము. సో మనకి ఇక్కడ మిథిలా స్టేడియంలో లిమిటెడ్ జాగా ఉంది కాబట్టి మన వచ్చే భక్తులకి కూడా మంచిగా ఉండాలి. తర్వాత గౌరవనీయులైన ఎవరైనా వివిఐపీస్ ఉన్నారో వాళ్ళకి కూడా కరెక్ట్గా జాగా దొరకాలని మా తపన. కానీ మా విజ్ఞప్తి ఏముందంటే అందరూ పాసెస్ కోసం తొందరపడి ఎక్కువ పాసెస్ తీసుకునే ప్రయత్నాలు చేసినా కూడా జాగా అయితే ఎక్కువ కాదు. భూమి మీద ఎంత జాగా ఉంటుందో దానికంటే ఎక్కువ పాసెస్ తీసుకున్నా కూడా లాభం లేదు. కాబట్టి ఇచ్చిన పాసెస్కి కరెక్ట్గా జాగా దొరకాలని.
ప్రజలే ముందు, ఆ తర్వాతే మిగతా పనులని ఏపీ